మహిళలంతా కూడా చక్కటి స్వాగతం పలుకుతున్నారు. అందరూ చేతులతో గౌరవ ఎమ్మెల్సీ thotatrimurthulu గారిని స్వాగతం పలుకుతున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. దళితుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి
వచ్చినటువంటి మన దళిత సోదరులు సోదరులందరూ కూడా ఒక్కసారి మీ కరతాళ ధ్వనులతో అదే సందర్భంలో మన దళిత నాయకులు, దళిత లోకానికి సూర్యచంద్రులు వంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, డాక్టర్ బాబు జగజీవనరావు గారికి, మన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మరి ఘనంగా నివాళులు అర్పించినటువంటి వారు మన ఎమ్మెల్సీ అన్న thotatrimurthulu గారు. మరి దళితులంటే ఎంతో ఇష్టం, రాజకీయ ప్రాధాన్యత కూడా కల్పించినటువంటి ఘనత మన అన్న thotatrimurthulu గారు అని చెప్పేసి చెప్తున్నాను. వర్ధిల్లాలి అన్న thotatrimurthulu గారి నాయకత్వం, వర్ధిల్లాలి అన్న thotatrimurthulu గారి నాయకత్వం, వర్ధిల్లాలి అన్న thotatrimurthulu గారి నాయకత్వం. జై తోట, జై తోట.
మనకి ముఖ్య అతిథులు
దళిత సోదరులందరూ కూడా క్రమశిక్షణ పాటించి మరి క్రింద స్టేజ్కి ముందున్నటువంటి మీ యొక్క ఆసనాల్లో కూర్చోవాలి.
వచ్చారు కాబట్టి రండి.
మన పెద్దలందరినీ కూడా పిలిచిన తర్వాత మన కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోవచ్చు.
రాజు గారు
దయచేసి అన్యథా భావించవద్దు సోదరులారా. నాయకులందరూ కూడా దయచేసి ఒక్కసారి మరి కిందకి దిగిపోవాల్సింది కోరుతున్నాను.
మైక్లో పిలుస్తారమ్మా. ఏమండి రండి తమ్ముడు.
ఇది మన ప్రోగ్రాం, ఇది మన సభ, మన ఆత్మీయ సభ. ఎవ్వరు కూడా అన్యథా భావించొద్దు. మేము కూడా మీలో ఒకరం, ఏదో కార్యక్రమాన్ని నడిపించాలని చెప్పేసి మాట్లాడుతున్నాం.
సార్ దగ్గర కూర్చోండి.
అందరూ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మా, కుర్రలందరూ ఎలా కూర్చోండి బాబు, కూర్చోండమ్మా.
మరి క్రమశిక్షణగా డయాస్ మీద ఉన్న వాళ్ళంతా కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
తమ్ముడు అలా కూర్చోండి. తమ్ముడు మన అలా కూర్చోండి. వెళ్ళిపోండి.
దయచేసి
అలా కూర్చోండమ్మా.
SC ST వర్గాల ఆత్మీయ సదస్సుకు విచ్చేసిన మన దళిత సోదరులకు ముఖ్య అతిథిగా వచ్చిన మన గౌరవనీయులు thotatrimurthulu గారికి, వేదిక మీద ఉన్న నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ysrcp అభిమానులకు, వేదిక ముందున్న దళిత సోదరి సోదరుమణులకు అందరూ కూడా నా కృతజ్ఞత తెలుపుతూ ఈ రోజు మన దళితుల ఆత్మ సదస్సు జరుపుకుంటున్నాం. ఎందుచేతంటే ఒక్కసారి మీరు ఆలోచన చేయండి తల్లి. గతంలో అయితే చంద్రబాబు నాయుడు గారు మాలా మాదిగల్ని ఎస్టీల్ని ఎడగొట్టి పరిపాలన చేశారు. ఆ పరిపాలన మర్చిపోయి మనం 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మనం ప్రవేశించి జగన్మోహన్ రెడ్డి గారు దళితులకు ఏ పథకాలు పెట్టారో మీకు అన్ని తెలుసు. ఇక్కడ ఉన్న అక్క చెల్లెమ్మలందరూ కూడా మీరు చాలా మందిని చూసుంటారు, చాలా ఎలక్షన్లు చూసుంటారు. మన దళిత సోదరులందరూ కూడా ఏ ప్రభుత్వం ఏ పని చేసిందనేది మీకు బాగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలనేది ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఒకసారి ఆలోచన చేయండి అమ్మా. గతంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో చాలా ఘోరాలు జరిగాయి. చాలా మంది అంటున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని చెప్తుంటారు దళితులకి ఎప్పుడు రక్షణ లేదో. నేను ఎలా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా, మరి ఆ రోజుల్లో కారంచెల్లో సంఘటన జ్ఞాపకం లేదా మీకు? చుండూరులో జరిగిన ఘటన జ్ఞాపకం లేదా అని అడుగుతున్నాను ఎలా. మరి ఆ రోజు మరి ఇప్పటికే 25-30 సంవత్సరాలు అయింది, దళితుల్ని దారుణంగా చంపేశారు అక్కడ. మరి అప్పుడు జ్ఞాపకం లేదా ఈ దళితులందరి మీదనే? ఈ రోజు పని కట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు దళితుల ద్రోహి అని చెప్పి తప్పుడుగా మాట్లాడుతున్నారు. మీరు ఒకసారి ఆలోచన చేయండి. గతంలో దళితులంతా కూడా కాంగ్రెస్ వైపు ఉండేవారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ ని వదిలి రాజశేఖర రెడ్డి గారు వెంట నడిచాం. తర్వాత దాని తరుణుడు జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉన్నాం. ఒకసారి మీరు ఆలోచన చేయండి. మన దళితులందరూ కూడా వైఎస్ఆర్ ఫ్యాన్ కింద ఉన్నాం. మనం చాలా జిమ్మిక్కులు చేస్తున్నారు. ఈ రోజు రాజ్యసభకు పంపించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అంటే దళితుల పక్షపాతి ఎవరనేది మీరు తెలుసుకోవాలి. మరి చంద్రబాబు నాయుడు గారు అయితే రాజ్యసభ టికెట్లు ఎవరికి ఇచ్చేవారు అనుకుంటున్నారు? 200 కోట్లు, 300 కోట్లు ఇచ్చిన సుజనా చౌదరి సీఎం రమేష్ గారికి ఇచ్చేవాడు ఆయన. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి తేడా చూడమని చెప్తున్నారు అక్క చెల్లెమ్మలందరూ కూడా. మీరు చాలా ఆలోచన చేయాలి. ఈ ఎన్నికలు చాలా కీలకం. మరి చంద్రబాబు నాయుడు గారి టైంలో ఎక్కడైనా సెంటు భూమి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయని ఈ అక్క చెల్లెమ్మలు అడుగుతున్నాను. ఎక్కడిచ్చారో చెప్పమనండి. అంతేకాదు జాబ్ షూరిటీ, జాబ్ గ్యారంటీ అని చెప్పి మళ్ళీ మొదలు పెట్టాడు. ఇదే పథకాలనే ప్రతి నెల మీకు అకౌంట్ లో వేస్తాను, ప్రతి నెల 10,000 15,000 అని చెప్తున్నాడు. ఇప్పుడు గతంలో అయితే చౌదరీసు ఎమ్మెల్యే చేస్తే కాపులకి ఏఎంసీ ఇచ్చేవారు, కాపులు ఎమ్మెల్యే చేస్తే చౌదరీసు ఏఎంసీ చేసేవారు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక దళిత సోదరునైనా ఒక సామాన్యునైనా నాకు ఈ ఏఎంసీ పదవి ఎమ్మెల్యే తర్వాత సెకండ్ పదవి, అలాంటి పదవిని నాకు thotatrimurthulu గారు.
జై తోట జై తోట.
ఇవ్వడం ఈ సభాముఖంగా నేను ఈ దళితుల తరపున నేను జీవితాంతం రుణపడి ఉంటానని తెలియపరుస్తూ
అన్నగారికి మరొక్కసారి కరతల దురుద్దుతో మీ హర్షాన్ని వ్యక్తం చేయండి.
thotatrimurthulu గారి నాయకత్వం, thotatrimurthulu గారి నాయకత్వం.
mandapeta చరిత్రలో మొట్టమొదటిగా ఒక దళితుడికి అగ్రికల్చరల్ మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చినటువంటి ఘనత మన అన్న thotatrimurthulu గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా గర్వంగా ప్రకటిస్తున్నాం.
ఒకసారి ఆలోచన చేయండి అమ్మా, దళితుల మీద త్రిమూర్తులు గారికి ఎంత ప్రేమ ఉన్నదో బీసీలు ఎక్కుతాయి. ఆ ఎలక్షన్లో 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్లు కూడా మీరు ఒక అసలు విషయం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు మీకు 124 సార్లు బట్ట నొక్కారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు 2 సార్లు బట్ట నొక్కి ఆయన రుణం తీర్చుకుని thotatrimurthulu గారిని ఎమ్మెల్యే చేసి ఇక్కడ మినిస్టర్గా చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, అలాగే నాయకులకు, కార్యకర్తలకు, మా దళిత సోదరి సోదరుమణులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందరూ కూడా.
మధు జిల్లా ధన్యవాదాలు అన్నగారు. మంచి లేచి నిలబడి. Thank you sir. ఎవరున్నారు చెప్పు.
దళిత బిడ్డ, the Ramachandrapuram bar association ఉపాధ్యక్షులు, ప్రముఖ ysrcp నాయకులు పాలివాల సత్యనారాయణ గారు కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి రండి సార్. Thank you.
పడితే కూలబడుతుంది ఏ రథచక్రమైనా అని చెప్పేసి ఉన్నారేమో. అందుకని ఈ రోజున మేము ఎక్కడ కలిసి ఉంటామని చెప్పేసి ఒక్కొక్క చక్రం ఒక్కొక్క చక్రం ఒక్కొక్క చక్రం ఇప్పేస్తున్నారు. మా నుండి మా నుండి మా నుండి దూరం చేస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు, మేము దళితులమయ్యా, మేము రాష్ట్రంలో ఏ జెండా ఎగరెత్తి ఆ జెండా పైన ఉంటుంది, మేము ఎవరు నిలబెడితే వారే పైన ఉంటారు. కులం పునాదుల మీద కానీ మతం మెట్ల మీద కానీ రాజకీయం చేయొద్దని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక విషయం చెప్పారు. అయినా మీకు వెన్నతో పెట్టిన విద్య ఈ రోజున మరి ఇంతమంది thotatrimurthulu గారిని విమర్శిస్తున్నారు. మరి ఇంతకాలం మీరు 3 సార్లు 4 సార్లు ఎమ్మెల్యేగా మీరు ఎన్నికయ్యారు. జోగేశ్వరరావు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట అన్నారు, మంచిగా మనీ. ఆయన ఒకటే మాట అంటాడు, పైన దేవుడు ఆశీస్సులు ఉన్నాయి, ప్రజల కింద నా అభిమానులు అందరూ ఉన్నారు కాబట్టి అంతకంటే మించి నాకు ఏం అక్కర్లేదని చెప్పాడు. వ్యక్తిత్వం బతకాలి, వ్యక్తిత్వం పెంచుకోవాలి, మంచితనం పెంచాలి, చేతనైతే మంచితనం చేయాలి చెప్పేసి కుల రాజకీయాలు మత రాజకీయాలు చేయొద్దండి. ఎవరైనా కానీ దమ్మున నాయకుడు కాబట్టి ఒక మాట అన్నాడు, మీరందరూ గుర్తించుకోండి. అమ్మలారా అయ్యలారా, ఈ సమావేశం వచ్చిన మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట అన్నారు, నేను మీకు మంచి చేస్తేనే నాకు ఓటేయండి, లేకపోతే వద్దమ్మా అని చెప్పారు. అదే పాయింట్ తోటి ఈ రోజు నీకు నియోజకవర్గంలో పనిచేస్తున్న మన thotatrimurthulu గారు కూడా ఒక మాట అన్నారు, మీరు సుఖంలో ఉంటే నన్ను గుర్తు పెట్టుకోవద్దు, మీరు కష్టంలో ఉంటేనే నన్ను గుర్తు చేసుకోండి అని చెప్పాడు thotatrimurthulu గారు.
జై తోట నిదర్శనం. అది ఒక మనిషికి.
అన్నగారు మన అన్న thotatrimurthulu గారు అని చెప్పేసి వాళ్ళ సభముఖంగా తెలియజేస్తున్నా. ఇంకొక విషయం చెప్తున్నా, మన mandapeta నియోజకవర్గ ప్రజలందరూ కూడా మనం అదృష్టవంతులు. దురదృష్టవంతులు ఎవర్రా అంటే రామచంద్రపురం నియోజకవర్గం వారు. ఎందుకంటే తోట అంటే ఒక ఇంటి పేరు కాదు, అది తోట అంటే ఒక బ్రాండ్. అది ఆ బ్రాండ్ యొక్క అర్థం ఏంటంటే ఒక భరోసా, ఒక ధైర్యం, ఒక పని, ఒక పట్టుదల అని చెప్పి సభముఖంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, నేను ఒక లాయర్గా నా మాట చెప్పాలి కాబట్టి చెప్తున్నా, రామచంద్రపురం కోర్టులో ప్లేడర్గా చేసినటువంటి ఘనత మన అన్న thotatrimurthulu గారు అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. నేను మరలా చెప్తున్నా అని చెప్పి చెప్పుకోవడానికి గర్వపడుతూ మా కాలు రెగరేసి మరీ చెప్తున్నా. ఒక చివరిగా ఒక మాట, 2014లో మన అన్న గిరిజాల వెంకట స్వామినాయుడు గారిని మనం గెలిపించుకోలేకపోయాం. 2019లో మన పెద్దలు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని గెలిపించుకోలేకపోయాం. 2 సార్లు యుద్ధాల్లో ఓడిపోయాం. ఈ రాబోయే 2024 మే 13న యుద్ధాన్ని డిక్లేర్ చేశారు. ఆ యుద్ధంలో సైనికులుగా మీరు అందరూ కూడా అన్న thotatrimurthulu గారికి అఖండ విజయాన్ని సాధించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని, మా ప్రాణాలను తెగించి మేము నెగ్గించుకుంటామని చెప్పేసి దయచేసి మీ యొక్క చేతులు పైకెత్తవలసిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నా. ఇంకో మాట చెప్తున్నాం, ఒక్కసారి మన అన్నగారిని కనుక నమ్ముకుంటే మన నాయకుడిని ప్రాణం ఉన్నంత వరకు కూడా, ఊపిరి ఉన్నంత వరకు కూడా ఆ కార్యకర్తలు కాపాడుకునేటువంటి నైజం మన అన్న thotatrimurthulu గారని చెప్పేసి తెలియజేసుకుంటూ, అంతేకాదు ఎంతో మంది పిల్లలు చదువుతున్నటువంటి సందర్భంలో.
ఈరోజు SC కులం అందరూ ఏకీభవించామంటే దానికి కారణం, ముఖ్యం కారణం మన thotatrimurthulu గారని సగర్వంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ 30-40 సంవత్సరాల నుంచి ఇలాంటి కూడిక ఎప్పుడూ లేదు. అది ఇదే ప్రథమని 19లో దళితులు వంశంలో పుట్టవచ్చా అని ఏళన చేశారు. ఏళన చేస్తే ఏళనకి రాష్ట్రం అంతా కూడా 23 సీట్లే చేసేది. అది కేవలం మన SC వాళ్ళు ఆయన మాటకే ఓడగొట్టాం. మరలా ఇప్పుడు జగన్ గారు కూలీలు అన్నాడు, ఆయన కూడా ఉన్నవాళ్ళు అంటే ఆయన కూడా ఉన్న వాళ్ళందరూ కూడా కూలీలు మాట. మనం మళ్ళా రెండోసారి కూడా ఖచ్చితంగా ఓడగొడతామని సగర్వంగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యేగా జోగేశ్వరరావు గారు 15 సంవత్సరాలు చేశారు. ఇప్పుడు 15 సంవత్సరాల్లో ఎవరైనా అయ్యా మాకు పలానా పని ఉంది అని ఇంటికి వెళ్తే నువ్వు డబ్బులు తీసుకున్నావు కదా, నీకెందుకు పని చేయాలి అన్న ఏళన చేస్తే తల ఉంచి నాకు బడితే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఎంతమంది వస్తారో ఈ 15 సంవత్సరాలు చేసిన రిజల్ట్ చూసుకుంటే త్రిమూర్తులు గారిదే వస్తుంది. ఎందుకంటే ఆయన ఇంటికి ఎవరు వెళ్ళరు, పని చేయరు, కేవలం ఆయన కావాల్సిన వాళ్ళకే చేస్తారు.